పద్దెనిమిదవ కీర్తన పదిహేడవ వచనం దయచేసి చదవండి. కీర్తన పద్దెనిమిది పదిహేడు.
బలవంతులగు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశం నుండి ఆయన నన్ను రక్షించెను.
ఇక్కడ అంటున్నాడు బలవంతులగు పగవారు. ఇక్కడ పగవారు ఎలాంటి వారంటే బలవంతులు. నన్ను ద్వేషించే వారు ఎలాంటి వారంటే నాకంటే బలిష్ఠులై ఉండగా. నన్ను ద్వేషించేవారు వారు నాకంటే బలిష్ఠులు. కాబట్టి ఎప్పుడైనా సరే సమానంగా ఉండే వాళ్ళని ఎదుర్కోవడం చాలా ఈజీ. మనకంటే తక్కువ వాళ్ళని ఎదుర్కోవడం ఒంటికాల మీద ఉంటాం, మనకంటే తక్కువ వాళ్ళని. బలవంతులకు పరు పగవారు నన్ను ద్వేషించువారు అంటే నన్ను ద్వేషించేవారు ఎవరంటే వారంటే చెప్పండి, నాకంటే బలవంతులు. నన్ను ద్వేషించేవారు నాకంటే బలవంతులు. రెండవది, వారు నాకంటే బలిష్ఠులై ఉన్నారు. నాకంటే బలవంతులు, అలానే మజిల్ పవర్ కలిగిన వారు, నాకంటే బలిష్ఠులు. అప్పుడు ఏం చేయగలము? ఏం చేయలేము. కాబట్టే మన సమస్య. కాబట్టి మనం ఎదుర్కొనే శత్రువు మనకంటే బలవంతులు. కాబట్టి నా శత్రువు నన్ను ద్వేషించువారు నాకంటే బలవంతులు. ఎలాంటి వారిని ఎదుర్కొంటున్నారంటే నాకంటే బలవంతులను ఎదుర్కొంటున్నాను. చూడండి, నూట నలభై రెండవ కీర్తన ఆరవ వచనం. కీర్తన నూట నలభై రెండు ఆరు.
నేను చాలా కృంగియున్నాను, నా మొరకు చెవియొగ్గుము. నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు, వారి చేతిలో నుండి నన్ను విడిపింపుము.
ఓ కాబట్టి కీర్తనకారుడు అంటున్నాడు, అయ్యా నన్ను ఆరో వచనంలో, కీర్తన నలభై రెండు నూట నలభై రెండు ఆరో వచనంలో, నేను చాలా కృంగి ఉన్నాను. ఎందుకు కృంగి ఉన్నాను? ఎందుకు కృంగి ఉన్నాను అంటే నా నా మొరకు చెవి యొగ్గుము. ఎందుకు కృంగిపోయానంటే నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు, వారి చేతిలో నుండి నన్ను విడిపింపము. ఇది ప్రార్థన. అయ్యా నన్ను తరిమేవారు, నన్ను వెంబడించేవారు, నా విరోధులు, నా ప్రతికూలంగా ఉండేవారు నాకంటే బలిష్ఠులు, నేనేం చేయలేని పరిస్థితి. చూడండి, మనం చదివిన వచనంలో కీర్తనకారుడు అలా మొరపెడుచున్నాడు, నాకంటే బలిష్ఠులు నాయన, అయ్యా నా నన్ను విడిపించు, నాకు సహాయం ఇచ్చి. నూట నలభై కీర్తన మొదటి వచనం, కీర్తన నూట నలభై మొదటి వచనం, Psalm one hundred forty verse one.
యెహోవా, దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపింపుము, బలాత్కారము చేయువారి చేతిలో పడకుండా నన్ను కాపాడుము.
ఓ కాబట్టి కీర్తనకారుడు అంటున్నాడు, దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపించుము, బలాత్కారము చేయువారి చేతిలో నుండి చేతిలో పడకుండా నన్ను కాపాడము. అయ్యా ఇలా బలాత్కారం చేసేవారు, దౌర్జన్యం చేసేవారు, ఆ విధంగా దోచుకునేవారు, అలాంటి అలాంటి ఫోర్స్ఫుల్గా లాక్కునేవారి చేతిలో నుండి అయ్యా నన్ను విడిపించు, నాకు సహాయం చేయి. ఎప్పుడైతే కీర్తనకారుడు ప్రార్థించాడో, పదిహేడు వచనం మనం చదివిన వచనంలో కీర్తన నూట కీర్తన పద్దెనిమిది పదిహేడులో అక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, వారి వశము నుండి, చెప్పండి, వారి వశములో నుండి ఆయన నన్ను రక్షించెను. వారి వశములో నుండి. సోదరుడ సహోదరి, ఒక సత్యం ఏమిటంటే, స్పిరిచువల్గా మనం స్ట్రాంగ్ అయితే మనం ఎవరినైనా ఎదుర్కోగలం. మనం ఆత్మీయంగా కానీ బలపడితే, ఆత్మీయంగా ఇన్నర్ ఇన్నర్ మ్యాన్ స్ట్రెంగ్త్ కానీ ఉంటే మనం దేన్నైనా ఎదుర్కోగలం. ఇన్నర్ మ్యాన్ ఎప్పుడైతే వీక్ ఉంటుందో ఉంటారేమో ప్రతిదానికి ఇక అంతే. కాబట్టి ఎప్పుడైతే మనము నిజముగా దేవుణ్ణి ఆధారం చేసుకుంటామో, వారి వశములో నుండి యెహోవా నన్ను రక్షించును. సోదరుడ సహోదరి, మనం నిజంగా అలా ఉన్నామా? మనం సేవించే దేవుడు అత్యంత శక్తి కలిగిన దేవుడు. కాబట్టి మనం ఎప్పుడైతే ఆ శక్తిని గ్రహిస్తామో, ఆధారం చేసుకుంటామో, అలానే ఉంటామో. ఎవరైతే ఆధారం చేసుకుని ఉంటారో ఆ శక్తిని దేవుడు వారి వారిని విడిపించడం చూస్తాం. కాబట్టి సోదరుడ సహోదరి, మన జీవితంలో ఆయన అయితే మారలేదండి. దేవుడు చెప్పండి మారలేదు. రెండవది ఎప్పటికీ మారడు. అయితే మనలో కనీసం రవ్వంతన్న గోరంతన్న మనకి ఏమైనా విశ్వాసం ఉంటే, ఏదైనా కొంచెమైనా ఉంటే, ఒక గోరంత, అది పనిచేస్తుంది. ఆయన విడిపించడం చూస్తాం. కాబట్టి ఏమిటంటే మనల్ని మనం చూసుకొని మన సామర్థ్యం చూసుకొని ప్రవర్తించడము లేదా వెళ్ళడం అనేది అది సహ అంటే సామాన్యమైన విషయం. కానీ మనతో ఉన్నది ఎవరు? యూదాగోత్రపు లైన్ ఆఫ్ జూడా, అంటే యూదాగోత్ర సింహం. సింహం ఉంటే అడవిలో ఏ జంతువు ముందుకు రాలేదు. కాబట్టి సోదరుడ సహోదరి, మనం ఎప్పుడైతే జ్ఞానంగా కాకుండా అనుభవపూర్వకంగా ఎరుగుతామో ప్రతి పరిస్థితిని కూడా ధైర్యంగా ఎదుర్కొంటాం. ప్రతి పరిస్థితి అదేదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. మనం ఒక్కసారికి పిరి పిరికితనానికి అలవాటు పడ్డామంటే ఏ స్టెప్ వేయలేం. ఏం వేయాలన్నా ఎక్కడికో ఆలోచిస్తాం, అలా చేస్తే ఎట్లా, ఇలా చేస్తే ఎట్లా, ఆ కాన్సిక్వెన్స్ ఈ కాన్సిక్వెన్సెస్ కాన్సిక్వెన్సెస్ ఆలోచించేవాడు ఎప్పుడు అడుగు వేయలేడు. సరే, కాబట్టి ఏమిటంటే మన దేవుడు గొప్ప దేవుడు, గొప్ప శక్తిగల దేవుడు. కాబట్టి వాళ్ళు మనకంటే బలవంతులు అవ్వచ్చు, మనల్ని ద్వేషించేవారు మనకంటే బలవంతులు అవ్వచ్చు, మన పగవారు బలిష్ఠులు అవ్వచ్చు, కానీ ఆయన వారి చేతిలో నుండి మనల్ని రక్షించెను. అయ్యా, నువ్వు రక్షించావు స్వామి, రక్షిస్తూ ఉన్నావు స్వామి, అలా రక్షించగలవు, కాబట్టి నీకు వందనాలు. ఒకవేళ ఇప్పుడు మనం అలా రక్షణలో లేకపోయిన అనుభవం పోయినా గతంలో చేసిన దానికైనా మనం కృతజ్ఞత చెప్పి మళ్ళా ప్రభు సమీపంగా వచ్చి మనము ఆయన ప్రతి ద్వా ప్రతి శత్రువు నుండి విడిపించగలడు అని అనుభవపూర్వకంగా అనుభవించి ఆరాధించాలి. కాబట్టి క్రైస్తవులు ఎలా ఉండాలంటే రోరింగ్ లయన్స్ లాగా ఉండాలి. వారి వశములో నుండి యెహోవా నన్ను రక్షించెను అని ప్రభును స్తుతించి ప్రభును ఆరాధిస్తాం.